అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వినబోయే కథ పేరు పెళ్లి సందడి. రచించిన వారు మల్లాది రవిశంకర్ గారు. కథ విందాము. హ్యూమన్ రిలేషన్స్, మానవ సంబంధాలు పెంచుకుంటే పదిలంగా అల్లుకుపోతాయి, మరి తెంచుకుంటే నామరూపాలు లేకుండా పోతాయి. ఈ తేడాలు మనస్పర్ధలు ఈనాటివా కాదు, 25 సంవత్సరాలుగా ఎదిగి వటవృక్షంలాగా విస్తరించిన మేరువులు. నేను అన్నల చాటు ముద్దుల చెల్లిని. నాన్న, అమ్మ, అన్నల మధ్య అంతా ముద్దుగానే పెరిగాను పెళ్ళయ్యేదాకా. ఇక మావారు సమిష్టి కుటుంబంలో పెద్ద కొడుకు. బంధాలు, బాధ్యతలు వాళ్ల నాన్న చిన్నతనంలోనే పోవటంతో ఎన్నో కష్టాలని ఓర్చి చెల్లెళ్ల పెళ్లి, తమ్ముళ్ల చదువులు చూసుకుంటూ అంచెలంచెలుగా ఎదిగారాయన. ఆయన తర్వాతి తమ్ముడు ఉద్యోగం సంపాదించి సంసార భారాన్ని అందుకోగానే ఆయన పెళ్లి చేసుకోవాలి అనుకున్నారు. ముక్కలు కాకుండా కుటుంబాన్ని ఒక దరికి చేర్చిన ఈయనంటే వాళ్ల బంధువర్గంలోనే చాలా మక్కువ. అందగాడైన ఈయన పెళ్లికి అందరూ బాగా ఎదురు చూశారనే చెప్పాలి. వీళ్లంతా ప్రేమలు దోమలు అంటూ ఒకళ్ళనొకళ్ళు రాసుకు పూసుకు ఉంటారు. ఇక మా పుట్టింటి వారు ఇలాంటి సెంటిమెంట్లకు అంత విలువివ్వరు. ఎవరికి వారు ఇండిపెండెంట్. నన్ను చూడ్డానికి పెళ్లి చూపులకి ఆయన ఒక్కరే వచ్చారు. నన్ను చూడగానే ఆయనకి నేను నచ్చటం, తన ఇంట్లో ఎవ్వరూ తన మాటని కాదనరంటం, అలా అని నేను నచ్చానని అక్కడే చెప్పి పెళ్లి ఏర్పాట్లు చేసుకోమనటం అంతా జరిగిపోయింది. ఆయన అక్కలు, విలవిలామనే చెల్లెళ్ళు, తమ్ముళ్ళు అందరూ నన్ను ఎంగేజ్మెంట్ అంటే తాంబూలం రోజునే చూడ్డం. అందుకు ముఖ్య కారణం వాళ్ళు ఎక్కడో దివిసీమలో ఒక పల్లెటూళ్ళలో ఉండేవాళ్లు. మేము హైదరాబాద్ వాస్తవ్యులం. 25 ఏళ్ల క్రితం ఆ పల్లె నుండి ఈ నగరానికి రావటం పెద్ద విశేషం. నన్ను చూసి నా ఆడపడుచులందరూ పెదవి విరిచారు. అంతోసి వాళ్ల కారిపోయే అందాలకి నేను తీసిపోయేట్టున్నానట. నల్లటి నేను పచ్చటి వాళ్ల తమ్ముడి ముందు కాకి ముక్కుకి దొండపండులాగా ఉన్నానట. నా ముందే నన్ను విమర్శించారు. దాంతో ముందు నుండి వాళ్లంటే నాకొక నెగిటివ్ ఫీలింగ్ ఏర్పడింది. అది కాలంతో పాటు అగాధంగా మారింది. ఈ 25 ఏళ్ల కాలంలో మధ్య మధ్యలో పెళ్లిళ్లకి, సందళ్లకి, మంచికి చెడుకి వాళ్ళు నేను ఎప్పుడన్నా కలిసినా ఆ గ్యాప్ అలాగే కంటిన్యూ అవుతూ వచ్చింది. నాకు వాళ్ళు వాళ్ళ పద్ధతులు నచ్చేవి కావు. వాళ్ళకి నేను నా మాటలు, నా చేతలు అంతకంటే నచ్చేవి కావు. ఇంతకాలం వాళ్ళకి వాళ్ళు, నాకు నేను ఏనాడు ఆత్మ పరిశీలన చేసుకుని రిలేషన్స్ రీబిల్డ్ చేసుకోవడానికి ప్రయత్నించలేదు. మా పెద్దబ్బాయి పెళ్లి కుదిరింది. ఇది మా ఇంట్లో జరగబోయే మొదటి శుభకార్యం అని ఒక వంక ఆనందంగా ఉన్నా మరో వంక చెప్పలేని గుబులు. పెళ్లి కూతురుది హైదరాబాద్, మేము ఢిల్లీలో స్థిరపడ్డాం. మా పెద్దబ్బాయి ఉద్యోగరీత్యా పూణేలో ఉన్నాడు. పెళ్లి హైదరాబాద్లోనే అని నిర్ణయించారు. పెళ్లైన 3 రోజుల్లోనే శూన్యమాసమో కచ్చరో ఏదో వస్తుందట. దాంతో గృహప్రవేశం, సత్యనారాయణ వ్రతం, 3 నిద్రలు అన్నీ మా మరిదింట్లోనే చెయ్యక తప్పలేదు. ఈ పెళ్లి సంబంధం కుదరటం ఒక పెద్ద యజ్ఞమనే చెప్పాలి. ఎందుకంటే మేము ఉండేది ఢిల్లీలో, మా వాడు పూణేలో.
ఆంధ్ర పెళ్లి కూతుర్లు దొరికేది హైదరాబాద్ ఆ చుట్టుపక్కల. మొదటి మొదట్లో పెళ్లి చూపులకి ముచ్చటపడి ఢిల్లీ నుండి పడొచ్చేదాన్ని. కానీ మా వాడికి ఒక్క పిల్ల కూడా తొందరగా నచ్చేది కాదు. ఇక ఇలా కాదని వాడే వారం వారం పూణే నుండి హైదరాబాద్ వాళ్ల బాబాయ్ దగ్గరకొచ్చేవాడు. బాబాయిని, అత్తని, మేనత్తల్ని తీసుకుని పెళ్లి చూపులకి వెళ్లేవాడు. పెళ్లి చూపులకు వెళ్ళొచ్చి పెళ్లి కూతురి అందచందాల గురించి కంటే అత్త గురించి, మేనత్తల మంచితనం గురించి వాడు పొగుడుతూ ఉంటే నాకు పుండు మీద కారం పూసినట్టుండేది. అవును మరి, ఏ గూటి పక్షులు ఆ గూటి పలుకులే పలుకుతాయి. చివరికి అనుకున్నట్టుగానే వాళ్ల మేనత్త చూసిన పిల్లే వాడికి నచ్చింది. వాడి పెళ్లి కోసం తెగ ఎదురు చూసిన నాకు వాడి నోటి నుండి పిల్ల నచ్చిందనే కబురు చాలా సంతోషాన్ని కలిగించింది. దాంతో పిల్లని చూడకపోయినా వాడికి నచ్చింది. అదే 10,000ని తథాస్తు అనేశాం. పెళ్లి కూతుర్ని నేను ఆయన ఎంగేజ్మెంట్ రోజునే చూశాం. పిల్లకే కుందనపు బొమ్మలాగా ఉంది. ఇంజనీరింగ్ చదువుకుంది. అంతవరకు బానే ఉంది. కాకపోతే పెళ్లి హైదరాబాదులో, వ్రతం, 3 నిద్రలు అన్నీ మా మరిదింట్లో, మేనత్తలు బాబాయిల ఆధ్వర్యంలో. అదే విసుగ్గా ఉంది. పెళ్లి కుదిరిన దగ్గర నుండి ఈయన ఎక్కడా ఆగటం లేదు. వాళ్ళ అక్కలకి ఫోన్లు చేయడం, చెల్లెళ్ళకి తమ్ముళ్ళకి ఫోన్లు చేయడం, పెళ్లి మీరే జరిపించాలి అంటూ. అమెరికాలో ఉద్యోగం చేస్తున్న మా చిన్నబ్బాయి పెళ్లికి 2 రోజులు ముందుగా ఇండియా రావటంతో ఆ నెపంతో పెళ్లికి 2 రోజుల ముందే హైదరాబాద్ చేరేటట్టు ప్లాన్ చేసుకున్నాం. అయినా ఏదో గుబులు, కొండంత భారం. పెళ్ళంటే బిలబిలామంటూ ఆడపడుచులు మరుదులు అంతా చేరతారు. అంతా వాళ్ల ఆధ్వర్యంలోనే. మంచాన ఉన్న ముసలి అత్తగారు కూడా ఆ మరిది దగ్గరే ఉంటుంది. పెళ్లి మా అబ్బాయిదైనా అంతా వాళ్ల హయామే అని మనసు బాధపడుతోంది. ఎవరన్నా ఏమన్నా అంటే ఒళ్ళో తల పెట్టుకుని కడుపు నిండా బాధ తీర్చుకోవడానికి సుందరిగారనే మా ఫ్యామిలీ ఫ్రెండ్ని వెంట తెచ్చుకున్నాను. ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా 4 గంటలు లేటుగా వచ్చే రైలు ఆ రోజు కరెక్ట్ టైంకి చేరుకుంది. రైలు దిగాక ఒక టాటా సుమో మాట్లాడుకుని మా మరిదింటికి బయలుదేరాం. కారు ముందుకు వెళుతూ ఉంటే నా గుండెలో ఏదో గుబులు. కారు సందు మొదటికొచ్చేసరికి సన్నగా తలనొప్పి కూడా మొదలయ్యింది. కారు మా మరిది ఇంటి గేటు ముందు ఆగింది. వాకిలి ముందు తాటాకుల పందిరి వేయించారు. పచ్చి తాటాకుల వాసన, ఇంటికి కొత్తగా వేయించిన రంగుల వాసన సన్నగా వీధిలోకి వస్తోంది. గుమ్మాలకి అందంగా డిజైన్లు, వాకిలి ముందు తెల్లగా పొందిగ్గా ముగ్గులు, డాబాకి రంగురంగుల లైట్లు. ఇల్లంతా పెళ్లి కళ కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. కారులో నుంచి పూర్తిగా కిందికి దిగకుండానే నిండుగా నవ్వుతూ ఎదురొచ్చింది మా పెద్దాడపడుచు. డాబా మీద షామియానా వేయించారు. వాకిట్లోనూ డాబా మీద నీట్గా వేసిన కుర్చీలు. రండర్రా పెళ్లివారు, మీకంటే మేమే ముందొచ్చాం అంటూ అక్కున చేర్చుకుంది మా పెద్దాడపడుచు. ఆమె ప్రవర్తనలో కొట్టొచ్చిన సహజత్వం. మనసు ఎందుకో నిండుగా హాయిగా అనిపించింది. కాళ్లు కడుక్కుని ఇంట్లోకొచ్చాం.
ఆయన, మా ఇద్దరు పిల్లలు ఎక్కడా ఆగటం లేదు. బాబాయిలతో మేనత్తలతో కబుర్లేసుకున్నారు. అప్పటికే వంట మనిషి వచ్చేసినట్టుంది. కాఫీలు కలుపుతోంది. తొందరగా ముఖాలు కడుక్కోండి, ఎప్పుడనగా తిన్నారు, కాఫీ టిఫిన్ చేద్దురుగాని అని హడావిడి చేసింది మా ఆడపడుచు. ఆమె మా వారి అక్కగారే కాకుండా ఈ మరిది అత్తగారు కూడా కావటంతో ఇంట్లో చాలా స్వతంత్రంగా ఉంది. మెకానికల్ లైఫ్ కి అలవాటు పడ్డ నాకు ఈ ప్రేమలు ఆప్యాయతలు కొత్తగా కనిపించినా ఎందుకో హాయిగా అనిపించటం మొదలుపెట్టాయి. ముఖం కడుక్కురాగానే కాఫీ టిఫిన్లు పెట్టారు. చాలా రుచిగా ఉన్నాయి అన్ని. నా సపోర్ట్ కోసం తెచ్చుకున్న మా ఫ్యామిలీ ఫ్రెండ్ అప్పటికే మా ఆడపడుచులతో కబుర్లలో పడింది. వీడికి మంచి పిల్ల కుదిరితే మా గ్రామ దేవత నాంచారమ్మ తల్లికి చీర పెట్టిస్తానని మొక్కుకున్నానమ్మా, ఆ తల్లి మొక్కు చెల్లించాలి అంటోంది మా ఆడపడుచు. గుండెలో ఏదో తడి. నా వాళ్లు కాదనుకున్న వాళ్ళందరూ మా కోసం ఈ ఇంటి పెళ్లిలాగా ఎన్ని ఏర్పాట్లు. మేనల్లుడికి మంచి పిల్లతో పెళ్లి కావాలని మేనత్తలు మొక్కులు. ప్రేమలు బంధాలు అంటే ఇవేనా? గుప్పెడంత గుండెకి సాగరమంత సంతోషం. అందరూ స్నానాలు ముగించాం. ఇంటికి చుట్టాలొస్తున్నారని ఇల్లు ఇరుకవుతుందని రెండిళ్ల అవతల ఇంకో ఇంటిని మా కోసం ఏర్పాటు చేశాడు మా మరిది. కాని ఎవ్వరూ అక్కడికి వెళ్లలేదు. మనసు గదులు తెరుచుకోవటం మొదలు పెడితే ఇంకా ఇల్లు చిన్నదైనా ఇరుకు అనిపించదేమో. పెళ్లి బట్టలు నగలు ముహూర్తం దాకా బయటికి తీయొద్దని, వాటిని చూసి నా ఆడపడుచులు ఏడుస్తారని ముందు నుండి అనుకున్నాను. దానికి భిన్నంగా బట్టలు నగలు అన్నీ తీసి అందరికీ చూపించాను. అందరూ చాలా బాగున్నాయని నా సెలక్షన్ని పొగుడుతూ ఉంటే చాలా ఆనందంగా అనిపించింది. కబుర్ల మధ్యనే భోజనాల టైం అయ్యింది. వంటావిడ మా ఆడపడుచు మడి కట్టుకుని అరిటాకుల్లో అందరికీ వడ్డన చేశారు. ఐటమ్స్ అన్నీ శుచిగా రుచిగా ఉన్నాయి. నిజమైన నిండైన పెళ్లివారింటి భోజనం చేస్తున్న ఫీలింగ్. భోజనాలయ్యాక నడుం వాల్చిన ఏవో కబుర్లే కబుర్లు. మా ఆడపడుచు బలవంతం మీద 4ంటికి టాక్సీ పిలిపించుకుని మా కజిన్స్ ఊళ్ళో కొందరి బంధువుల్ని పిలిచొచ్చాం. ఊళ్ళోకొచ్చి వాళ్లకి కార్డిచ్చి పిలవకపోతే బాగుండదని ఆమె పదే పదే అనటంతో వెళ్ళక తప్పలేదు. మళ్లీ తిరిగొచ్చేటప్పటికి 7:30 దాటింది. పెళ్లి హడావిడికి నెల రోజుల నుండి పుట్టెడు బీపీ, కుంచెడు షుగర్ని నెగ్లెక్ట్ చేశాననుకుంటా. దాంతో బాగా థ్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. మర్నాటి నుండి ఇంత హడావిడి పెట్టుకుని ఎలా నెగ్లెక్ట్ చేశావు వదినా అని మెత్తగా చివాట్లు పెట్టి అప్పటికప్పుడే మా మరిది స్పెషలిస్ట్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లి మంచి మందేయించాడు ఇమ్మీడియట్ రిలీఫ్ కోసం. మర్నాడు పొద్దుట్టే 5ంటికే మా వాడిని పెళ్లి కొడుకుని చేశాం. పావు తక్కువ 5 కల్లా పెద్ద ముత్తైదువులైన మా వారి నలుగురు పిన్నులు, మా ఆడపడుచులు అంతా కలిసి నన్ను మా వారిని, పెళ్లి కొడుకు మా పెద్దబ్బాయిని, తోడు పెళ్లి కొడుకు మా చిన్నబ్బాయిని కూర్చోబెట్టి హారతులిచ్చారు. ఎంత పొద్దుట్టే వచ్చేశారు భజంత్రీలు.
వాతాపి గణపతి అని వాళ్ళు ఒక పక్క మంగళ వాయిద్యాలు మోగిస్తూ ఉంటే వారి పిన్ని, మా వారి పిన్నిలు, మా ఆడపడుచులు, తోడికోడళ్ళు మా అందరి తలలకి నూనె పెట్టి హారతిచ్చారు. మా అబ్బాయిని పెళ్లి కొడుకుని చేసి బొగ్గన చుక్క, కళ్యాణం బొట్టు, కాళ్లకి పారాణి పెట్టి అలంకరిస్తూ ఉంటే ఆనందం పట్టలేక వెక్కి వెక్కి ఏడ్చేశాను. అవి ఆనందానికి పరాకాష్ట అయిన ఆనంద బాష్పాలు అవ్వడంతో సుందరిగారి ఒడి అవసరం రానేలేదు. ఆ క్షణం అనిపించింది, నా మూర్ఖత్వంతో ఇలాంటి ఎన్నెన్ని ఆనందాలని మిస్ అయ్యాను అని. ఇలాంటి ఎన్నెన్నో మధుర స్మృతుల మధ్య కలలాగానే మా పెద్ద అబ్బాయి ఒక ఇంటివాడైపోయాడు. సత్యనారాయణ వ్రతం, 3 నిద్రలు అన్ని నిర్విఘ్నంగా జరిగిపోయాయి. పెళ్లికి 90 ఏళ్ల మా వారి బాబాయ్ పండు ముత్తైదువ పిన్ని విజయవాడ నుండి రావడం విశేషం. మా అత్తగారు ఆయన ఒకే వయసు వాళ్లట. వాళ్ళ చిన్నప్పుడు కలిసి ఆడుకున్నారట. వదిన గారిని చూసి ఆయన కంటతడి పెడితే మా అందరికీ కూడా కన్నీళ్లొచ్చాయి. ఇంతమంది పెద్దల ఆశీస్సులు మాకు మా పిల్లలకి ఈ పెళ్లి సందర్భంగా లభించాయి. ఇంట్లో అందరూ చుట్టాలుండగానే ముందుగా మేమే బయలుదేరి ఢిల్లీకి వెళ్లిపోతూ ఉంటే మా మూర్ఖత్వానికి నాకే సిగ్గేసింది. ఢిల్లీలో రిసెప్షన్ కొంపలు మునిగేటట్టు అంత తొందరగా ఎందుకు ఏర్పాటు చేశాను అని ఇప్పుడు అనిపిస్తోంది. సందడిని సంతోషాన్ని వదిలి గుండె నిండా సంతోషాన్ని నింపుకుని వెళ్ళలేక వెళ్ళలేక కారెక్కేశాను. కారు బయలుదేరి పెళ్లి పందిట్లో నుంచి ముందుకు వెళుతూ ఉంటే మనసులో ఏదో మిస్ అవుతున్న బాధ. ఇప్పటి బాధకి పెళ్లికి వచ్చేటప్పటి నా మనోస్థితికి హస్తిమ శకాంతరమంతటి తేడా. మా వల్ల ఏదైనా తప్పులు జరిగితే ఏమీ అనుకోవద్దదినా అని మా మరుదులు ఆడపడుచులు అంటూ ఉంటే నా కళ్లల్లో నీళ్లు తిరిగాయి. జీవితకాలం ఆనందాన్నిచ్చింది ఈ పెళ్లి అన్నాను కన్నీళ్ల మధ్య. వదినగారు, మళ్లీ 10 రోజుల్లో ఢిల్లీలో రిసెప్షన్ అయ్యాక మీ ఊరొస్తాను. నాంచారమ్మ తల్లికి చీర పెట్టి 4 రోజులు మీ ఇంట్లో ఉంటాను అంటూ ఉండగానే కారు బయలుదేరింది. హ్యూమన్ రిలేషన్స్, మానవ సంబంధాలు పెంచుకుంటే ఏపుగా అల్లుకుపోతాయి. మరి తెంచుకుంటే ఆనవాలు కూడా లేకుండా పగలు మనస్పర్ధలు, కోపాలు, తాపాల్లానే మిగిలిపోతాయి. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.